ఎందుకు ఒట్టు వేయొద్దంటుందో ఇప్పుడు చదవండి. ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనము, ఆ ముప్పై నాలుగవ వచనం నుంచి చదవనా?
నేను మీతో చెప్పినదేమనగా
అందరూ కాస్త జాగ్రత్తగా బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఒకసారి పైకి లేకుండా అమ్మా. మొన్న కొందరికి కొత్త బైబిల్ ఇచ్చాం, వాళ్ళు తెచ్చారా? ఆహా, ఇంట్లో దాచిపెట్టినట్టు కొందరు. దాచిపెట్టిన కాదు, ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తేవాలి. బైబిల్ తీసి చదవండి. ఇప్పుడు అందరూ కూడా తీసి పెట్టుకోండి, చదవండి.
నేను మీతో చెప్పినదేమనగా
నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకునవద్దు.
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశం తోడనవద్దు,
ఇక్కడ ఒట్టు ఇంకొక దగ్గరికి వచ్చింది. తల్లిదండ్రులు అయిపోయింది, ఈ లోకాన్ని విడిచిపెట్టి అమ్మ నాన్న, నానమ్మ అయిపోయింది, అమ్మమ్మ అయిపోయింది, తాత పోయింది. ఇప్పుడు ఎవరి దగ్గరకు వచ్చినాము? ఎవరి దగ్గరకండి? చదవండి అక్క, మీ ముందే ఉంది.
ఆకాశం తోడనవద్దు,
ఆకాశం మాట్లాడదు కదా, అందుకే ఆకాశం తోడు. ఇంకొకటి ఉంది కింద, భూమి మాట్లాడతాయి రెండు మాట్లాడవు కదా, అందుకే సింపుల్.
ఆకాశం
ఇంకా ఎవరి మీద ఎందుకు చేస్తాం? మూడు మనుషుల మీద ఎందుకు? సింపుల్ ఒకటే. ఆకాశానికి వేసినా నోరు లేదు, మాట్లాడదు. భూమికి వేసినా నోరు లేదు, మాట్లాడదు. కనుక వేసేయి. ఏంటి ఏమేసేయాలి? ఏమేసేయాలక్క? ఒట్టు, ఒట్టు. ఆ ఒట్లు వేయకూడదని దేవుని వాక్యం చెప్తుంది. బహుశా మీరు ఇంతవరకు వినలేకుంటారు, నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఈ మాట, ఈ ఒట్టు గురించి వినలేకుంటారు. కానీ ఇక్కడ మాకు మన వాక్యం సెలవిస్తుంది, ఒట్టును ఏమాత్రము కూడా పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు. ఆకాశము మీద నువ్వు ఒట్టు వేస్తున్నావు, ఆకాశం ఏమైంది అసలు? చదవనా మాటను?
ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము.
ఆకాశముతో ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనం.
భూమి తోడనవద్దు,
ఆకాశం ఏమంటండి? ఏమంట? దేవుని సింహాసనం. దేవుని సింహాసనం మీద వేసే ఒట్టు నువ్వు వేస్తూ ఉన్నది అర్హుడం కాదు అసలు.
ఆకాశం మీద ఒట్టేసినంత జ్ఞానవంతుడవా? ఆకాశం మీద ఒట్టేసినంత పరిశుద్ధుడవా? ఆకాశం మీద ఒట్టేసినంత నువ్వు అంత నిష్ఠంగా ఉన్నావా? అది పరిశుద్ధ దేవుని యొక్క సింహాసనం అంటే అది. ఈ భూమి దేవుని యొక్క పాదపీఠం. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క మరి సింహాసనం మీద కానీ ఆయన పాదపీఠం కానీ ఒట్టేసే అర్హత ఎవరికి కూడా లేదు. ఎవరికి కూడా ఎవరికి కూడా లేదు. లేదు, నేను ఒట్టు వేసేసానులే, ఆకాశం మాట్లాడదు, భూమి మాట్లాడదు అని అనుకోవద్దు. ఆకాశం మాట్లాడకపోవచ్చు, కానీ దేవుడు ఆకాశానికి సెలవిస్తే, దేవుడు భూలోకానికి సెలవిస్తే, ప్రియులారా గమనించండి, నిలువున నిలువ నిలబడినట్టుగానే నిన్ను తలకిందులు చేసేస్తుంది. దేవుడు ఒక మాట ఆకాశానికి సెలవిస్తే తుఫాన్లను రేపుతాయి. దేవుడు ఒక మాట ఆకాశానికి సెలవిస్తే భయంకరమైనటువంటి వడగాలులతో మరి ఊర్లను ఊర్లని తగలబెట్టేస్తుంది, ముంచి పడేస్తుంది. లేదా మనం చూడలేదా నిర్గమకాండంలో? నిర్గమకాండంలో చూడలేదండి. ఆది కాండంలో కూడా చూసాం, ఆరో అధ్యాయం నుంచి తొమ్మిదో అధ్యాయం వరకు దేవుడు ఒకసారి ఆకాశానికి సెలవిచ్చాడు. ఈ భూమి మీద ఉన్న నరులందరూ చెడిపోయారు, దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నారు, దేవునికి అసహ్యం కలిగించే పరిస్థితిలో వారు జీవిస్తూ ఉన్నారు. ఇంకా ఆకాశమా, నువ్వు ఇదిగో నీవు నా మాట విను, నీకు సెలవిస్తూ ఉన్నాను. భయంకరమైనటువంటి మొగ్గు మరి ఈ యొక్క వర్షములను కుమ్మరించండి. ఎలా పడ్డదో తెలుసా వర్షము? ఏదో చినుకు చినుకు వల్ల ఒక గంట సేపు ఆగిన వర్షం కాదు. ఏమండి, గంట సేపు పడిన వర్షం కాదు అది. వర్షము పడితే నువ్వు బిందెలతో నీళ్లు పోస్తే ఎలాగ ఉంటుందో గమనించండి. దేనితోటి? బిందెలతో నీళ్లు పోస్తే ఎలాగ ఉంటుందో ఆ రీతిగా నలభై దినములు నలభై పగళ్ళు ప్రచండమైన వర్షము కురిసింది. ఎక్కడ నుంచి వస్తుంది వర్షము? ఎక్కడి నుంచి వస్తుందండి? ఆకాశం నుంచి. ఆకాశం నుంచి వర్షం వస్తుంది. అందుకే అవి మాట్లాడమని నువ్వు ఎప్పుడు తలంచుకోవద్దు. అవి మాట్లాడమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. దేవుడు కనుక వాటికి మాట్లాడే శక్తి ఇస్తే, దేవుడు కనుక వాటికి మాట్లాడేటటువంటి నోరుని ఇస్తే, ఈ భూ ప్రపంచంలో ఏ మానవుడు ఎక్కడ ఏమి మాట్లాడాలని గజగజలాడిపోవాల్సిందే. లేదంటారా?
అందుకే తొందరపడి ఒట్టు పెట్టద్దు. ఆ ఒట్టు పెట్టి నీవు ముందుగా ఆకాశము చూడని కానీ భూమి చూడని అసలు ఒట్టు పెట్టద్దు. భూమి కనుక దేవుడు ఒక్కసారి సెలవిస్తే ప్రియులారా గమనించండి. ఈ వారంలో విన్నాం, కొన్ని ప్రాంతాల్లో ఏదో కంట్రీ కదా భూకంపం వచ్చేసి కొన్ని వేల మంది ఏమైపోయారు? భూమి ఏమైనది ఇప్పుడు? నువ్వు అనుకుంటున్నావు నేను మాట్లాడింది నేను దానిపైన ఒట్టేసి అదేం చూడదులే, అదేం వినదులే, అదేం మాట్లాడదులే అనుకుంటున్నావు. భూమి దేవుని పాదపీఠం, భూమి దేవుని పాదపీఠం. దేవుని పాదపీఠం మీద నువ్వు ఒట్టు వేస్తూ ఉన్నావంటే దేవుని కనుక ఒకసారి కోపం వచ్చి భూమికి సెలవిస్తే అది కనుక ఒక్కసారి నెరలు విడవడము, భూకంపం మరి పుట్టించడం ప్రారంభించిందనుకో, దేశాలే ఏమైపోతుంది, దాంట్లో కూలిపోతాయి, అంతే కూలిపోతాయి. నీకు ఇది కొంత కొత్తగా ఉండొచ్చు ప్రియులారా, కానీ వాస్తవం ఇది, వాస్తవం చెప్తున్నాను. అందుకే తొందరపడి నీవు దేనిపైన కూడా నువ్వు ఏమైనా ఒట్టు వేయద్దు, ఒట్టు వేయద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకో. చాలా మటుకు ఒట్లు వేసే ఉంటారు, ప్రమాణం చేసేవారు ఉంటారు. కనుక అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రమాణం చేసి నెరవేర్చేటంత శక్తి నీకు లేదు. దేవుడు ప్రమాణం చేసి దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది ఏది ఏమైనా సరే దాన్ని నెరవేర్చి తీరుతాడు. ఎవరైనా ఒకరు వచ్చిండయ్యా, దేవుడు ప్రమాణం చేసి దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కానీ నువ్వు నెరవేరుస్తూ ఉన్నావా? అందుకే అంటున్నాడు, నువ్వు నెరవేర్చలేవు అనుకుని, నువ్వు దాన్ని ప్రలోభ పెట్టే పరిస్థితుల్లో ఉన్నావు అనుకుని, నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యము చేసే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అనుకుని, మీరు గమనించండి. దేవుడు వాక్యము సెలవిస్తుందని తొందరపడి నువ్వేం చేయకూడదు. చెప్పండి అక్క కొంచెం గట్టిగా, నేనే అరుస్తున్నాను, మీరు కొంచెం చెప్పండి. ఏం చేయకూడదు? ఏం చేయకూడదు? ఒట్టు ఒట్టు పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా ఒట్టు పెట్టకండి. ఇప్పుడు అమ్మమ్మ అయిపోయింది, నానమ్మ, అమ్మమ్మ నానమ్మ తాతలు అయిపోయిండ్రు, తల్లిదండ్రులు అయిపోయిండ్రు, భూమి ఆకాశం అయిపోయింది. ఇప్పుడు ఎక్కువ వేరే దగ్గరకు వచ్చి ఒట్టు పెడతారు. గమనించండి, ఎక్కడెక్కడ ఒట్టు పెడుతున్నాము, ఎక్కడెక్కడ దేనిపైన ఒట్టు పెడుతున్నాము మనం. ఆ ఒట్టు పెట్టి మనం దాన్ని నెరవేర్చగలుగుతున్నాము, ఆ శక్తి మనకుందా అని ఒకసారి ఆలోచన చేయాలి, దాన్ని గ్రహించాలి. రండి చదవనా కిందికి.
యెరూషలేము తోడనవద్దు.